Welcome to Bhashini D S C coaching. ఈరోజు విద్యా దృక్పథాల నుండి విద్యా అర్థశాస్త్రం అనే టాపిక్ నుండి బిట్స్ని ప్రాక్టీస్ చేద్దాం. ఓకే, సుస్థిరాభివృద్ధి లక్ష్యం. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది వనరుల అభిలాషణీయ ఉపయోగం. కౌమార విద్య ప్రధాన ధ్యేయం. కరెక్ట్ ఆన్సర్ రెండవది కౌమారుల్లో జీవన నైపుణ్యాలు వృద్ధి చేయడం. యునిసెఫ్, యునెస్కో, డబ్ల్యూహెచ్ఓలు ఇచ్చిన జీవన నైపుణ్యాల పట్టికలో లేనిది. కరెక్ట్ ఆన్సర్ మూడవది హస్తకళ నైపుణ్యం. డిస్ఫేషియా దేనికి సంబంధించినది? కరెక్ట్ ఆన్సర్ ఒకటవది పద నైపుణ్యం. సాక్షర భారత్ రెండు వేల తొమ్మిది దీనికి ప్రాధాన్యతనిస్తుంది. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది స్త్రీ విద్యపై ప్రత్యేక శ్రద్ధతో కూడిన వయోజన విద్య. భారతదేశంలో ప్రపంచీకరణ ప్రక్రియ మొదలైన సంవత్సరం. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది పంతొమ్మిది వందల తొంభై ఒకటి. విద్యకు ఆర్థిక శాస్త్రానికి మధ్య సంబంధమును గుర్తించిన మొదటి ఆర్థికవేత్త. కరెక్ట్ ఆన్సర్ మూడవది ఆడమ్ స్మిత్. యుఎన్ఈపి విస్తృత రూపము. రెండవది correct answer United Nations Environmental Programme. క్రోమోజోముల అపసవ్యత వలన కలుగు మానసిక వైకల్యమును ఇలా పిలుస్తారు. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది డౌన్ సిండ్రోమ్. జాతీయ సార్వత్రిక పాఠశాలలను ఈ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. యోగా అనే పదం యుజ్ అనే మూలం నుండి వచ్చింది. యుజ్కు మూలమైన భాష. కరెక్ట్ ఆన్సర్ మూడవది సంస్కృతం. క్రిటినిజం దీనివల్ల ఏర్పడును. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది థైరాయిడ్ గ్రంథి అధికంగా పనిచేయటం వలన. ఆక్సియాలజీ దీనిని అధ్యయనం చేయు శాస్త్రం. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది విలువలు. డిస్గ్రాఫియా దీనికి సంబంధించిన అసక్తత. కరెక్ట్ ఆన్సర్ నాలుగు లేఖనం. క్రేనియల్ అనోమలిస్ ఒక.
కరెక్ట్ ఆన్సర్ ఒకటవది శారీరక వైకల్యం. ప్రపంచంలో కుటుంబ నియంత్రణ కార్యక్రమంను అధికారికంగా ప్రారంభించిన మొదటి దేశం? కరెక్ట్ ఆన్సర్ ఒకటవది చైనా. సాక్షర భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించిన సంవత్సరం? కరెక్ట్ ఆన్సర్ ఒకటవది రెండు వేల తొమ్మిది. Deen Dayal Teacher Institute for Person with Physical Disabilities సంస్థ ఎచ్చటగలదు? కరెక్ట్ ఆన్సర్ ఒకటవది న్యూఢిల్లీ. భారతదేశంలో వికలాంగులకు సంబంధించిన చట్టం? కరెక్ట్ ఆన్సర్ నాలుగవది పీడబ్ల్యూడి యాక్ట్. అభ్యర్థులు ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ప్రాక్టీస్ ఫైవ్లో సేమ్ బిట్ని మొదటిది ఆన్సర్గా, అంటే ఆర్టీఐ యాక్ట్ కింద చదవటం జరిగింది. అంటే టెక్స్ట్ బుక్లో అలాగా ఆన్సర్స్ ప్రింట్ అవ్వడం వల్ల పొరపాటు అనేది జరిగింది. దయచేసి ఈ బిట్కి మాత్రం answer P W D Act, Person with Disability Act. Next, జీవన నైపుణ్యాలలో భాగంగా ఈ క్రింది వానిలో ఒకటి ఆలోచన నైపుణ్యానికి సంబంధించినది. కరెక్ట్ ఆన్సర్ రెండవది సంభాషణ నైపుణ్యం. క్షయవ్యాధి దీని ద్వారా వ్యాప్తి చెందును. కరెక్ట్ ఆన్సర్ రెండవది కలుషితమైన గాలి. వివిధ స్థాయిలలో నిర్వహింపబడు కళా ఉత్సవ్ పోటీలలో కింది వాటిలో ఒకటి నిర్వహించబడదు. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది ఆటలు. ప్రపంచీకరణ వలన కలిగే ప్రయోజనాలలో ఒకటి. కరెక్ట్ ఆన్సర్ మూడవది చాలామందికి ఉన్నత విద్య అందుబాటులోకి వచ్చింది. క్రింది వానిలో ఒకటి సామాజిక నైపుణ్యము. కరెక్ట్ ఆన్సర్ రెండవది సహానుభూతి. జనాభా స్థిరీకరణ నిధిని ప్రారంభించిన సంవత్సరం? కరెక్ట్ ఆన్సర్ ఒకటవది రెండు వేల మూడు. ఆధునిక పాఠశాలలన్నింటిలోనూ వ్యాయామ విద్యను నిత్య పాఠ్యాంశంగా చేర్చాలని పేర్కొన్న కమిషన్? కరెక్ట్ ఆన్సర్ ఒకటవది కొఠారీ కమిషన్. డబ్బు అనేది ఏ రకమైన పునర్బలనము? రెండవది కరెక్ట్ ఆన్సర్ గౌన. ప్రతిభావంతులను సాధారణ తరగతిలోనే అదనపు విద్యా అనుభవాలను కల్పించడాన్ని ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ సుసంపన్నత.
విద్యార్థికి కీలక విషయాన్ని అందిస్తూ భౌతికంగా మార్గదర్శకత్వం అందించడాన్ని ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ మూడవది సాంకేతీకరణం. కండరాలను చాచే అసంకల్పిత ప్రతీకార చర్య దీని యొక్క లక్షణం. కరెక్ట్ ఆన్సర్ రెండవది స్పాస్టిసిటీ. ఆక్సియాలజీ దీని గురించి అధ్యయనం చేస్తుంది. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది విలువలు. తాను పనిచేసే పని ద్వారా ఆత్మసంతృప్తి పొందగలగడం అనేది ఏ విలువ? కరెక్ట్ ఆన్సర్ మూడవది అంతర్గత విలువ. ఎన్సిఈఆర్టి జనాభా విద్యా పాఠ్య ప్రణాళికను రూపకల్పన చేసిన సంవత్సరం? కరెక్ట్ ఆన్సర్ రెండవది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. విద్యలో సమాన అవకాశాల కల్పనకు కొఠారీ కమిషన్ సూచించిన అంశం? కరెక్ట్ ఆన్సర్ మూడవది విద్యా సదుపాయాల కల్పన విషయంలో సమానత్వం పాటించాలి. జాతీయ జనాభా విధానమును ప్రకటించిన సంవత్సరం? కరెక్ట్ ఆన్సర్ రెండవది రెండు వేలు. స్కూల్ హెల్త్ అండ్ వెల్త్ ప్రోగ్రామ్ను ప్రారంభించిన సంవత్సరం? కరెక్ట్ ఆన్సర్ రెండవది రెండు వేల ఇరవై. టర్నరీ సిండ్రోమ్ ఏ వైకల్యమునకు దారితీస్తుంది? కరెక్ట్ ఆన్సర్ నాలుగవది చలనాత్మక వైకల్యం. పర్యావరణ పరిరక్షణ కోసం తివారీ కమిటీని ఏర్పాటు చేసిన సంవత్సరం? కరెక్ట్ ఆన్సర్ ఒకటవది పంతొమ్మిది వందల ఎనభై. పర్యావరణ పరిరక్షణ చట్టం చేయబడిన సంవత్సరం? కరెక్ట్ ఆన్సర్ మూడవది పంతొమ్మిది వందల ఎనభై ఆరు. జనాభా పరంగా భారతదేశంలో గొప్ప విభాజక సంవత్సరం? కరెక్ట్ ఆన్సర్ నాలుగవది పంతొమ్మిది వందల యాభై ఒకటి. జాతీయ జనాభా విధానం టూ థౌజండ్ ప్రకారం జనాభా స్థిరీకరణ ఎప్పటిలోగా జరగాలని లక్ష్యంగా పెట్టుకున్నారు? Two thousand forty five. జాతీయ అక్షరాస్యతా దళాన్ని ప్రారంభించిన సంవత్సరం? కరెక్ట్ ఆన్సర్ ఒకటవది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. ఈ క్రింది వానిలో ఆలోచన నైపుణ్యం కానిది? కరెక్ట్ ఆన్సర్ రెండవది సహానుభూతి.
ఇండియాలో ఎయిడ్స్ నియంత్రణకు ఆర్థిక సహాయం చేస్తున్న సంస్థ WHO. మిత వినికిడి లోపస్థాయి ఫార్టీ వన్ డీబీ నుండి ఫిఫ్టీ ఫైవ్ డీబీ. మూడవది కరెక్ట్ ఆన్సర్. అండ్రగాగి అనే అభ్యసన విధానము ఈ దశవారికి చెందినది. వయోజనులు. నాలుగవది కరెక్ట్ ఆన్సర్. సుస్థిరాభివృద్ధి గురించి తెలిపిన బ్రూట్లాండ్ కమిషన్ ఏ సంవత్సరంలో నివేదిక సమర్పించింది? Nineteen eighty seven. Second the correct answer. పర్యావరణ సంరక్షణను మౌలిక విలువగా భావించి పాఠ్య ప్రణాళికలో చేర్చాలని సిఫార్సు చేసినది N E P twenty twenty. Fourth correct answer. విద్యపై మనం చేసేది పెట్టుబడి కాదు, అది మనం చేసే ఖర్చుగా భావించాలి అని పేర్కొన్నది మార్షల్. నాలుగవది కరెక్ట్ ఆన్సర్. జాతీయ వయోజన విద్యా కార్యక్రమం ప్రారంభించబడిన సంవత్సరం నైన్టీన్ సెవెంటీ ఎయిట్. మూడవది కరెక్ట్ ఆన్సర్. మరిన్ని విద్యా దృక్పథాల బిట్స్ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు.